హలో హాయ్, నా పేరు రాజు. మీరు చూస్తున్న ఈ Kota Raju YouTube channel. So please do subscribe to my channel. Subscribe చేసుకుంటే నేను చేసిన వీడియోలు త్వరగా మీకు అప్డేట్లు ఉంటాయి. సో ఇంకా లేట్ చేయకుండా మనం పాయింట్ లేకపోతే, గోమాంసం తినడం చాలా పాపం అని హిందూ సోదరులు మాట్లాడుతున్నారు. ఎస్, పాపం, ఘోరం. సో దీనికి బెస్ట్ సొల్యూషన్ ఏంటి చెప్పమంటావా? గోవుల్ని హిందువులే కొనుక్కొని వాళ్ళే పెంచుకోవాలి. అవి పెంచుకున్న గోశాల పెట్టినామంటారు. ఓకే, గోశాల అనేది పెట్టినా రైట్. కానీ తిరుపతిలో తిరుపతిలో ఏ విధంగా మా హిందువులే ఉండాలని ఏ విధంగా నినాదాలు చేస్తున్నారో, అదే విధంగా గోశాలలో ఓన్లీ హిందువులే ఉండాలనే ఒక కాన్సెప్ట్ కూడా పెడితే బాగుంటుందని నా యొక్క ఉద్దేశం. అంటే ఏంటంటే, గోవులు తెచ్చేదేమో హిందువులు, గోవులు కాచేదేమో దళితులు. సో నేను చూశానండి, మొన్న మొన్న ఒక చాలా దే ఊళ్ళలో చూసా. తెచ్చి వాళ్ళు గోశాల పెడుతున్నారు కానీ, గోవు తెస్తున్నారు కానీ, వాటి ఆలనా పాలన చూసే వాళ్ళు మాత్రం హిందువులు కాదు. సో దీని మీద కూడా మీరు మాట్లాడాలా, మాట్లాడి తీరాలి, తప్పదు.